అనగనగా ఒక రాజు. ఆ రాజుకు ఏడుగురు కొడుకులు. ఈ కథ తెలియని వారు ఎవరున్నారు? కానీ ఆ కథలో ఉన్నటువంటి పరమార్థం ఏంటో చూద్దాం. అనగనగా ఒక రాజు. ఆ రాజుకు ఏడుగురు కొడుకులు. ఏడుగురు కొడుకులు ఒకనాడు వేటకు వెళ్ళి ఏడు చేపలను వేటాడారు. వేటాడిన చేపలను ఎండబెట్టారు. అందులో ఒక చేప ఎండలేదు. చేపా చేపా ఎందుకు ఎండలేదు అని అడిగారు. గడ్డిమేటు అడ్డొచ్చింది అంది. గడ్డిమేట గడ్డిమేట ఎందుకు అడ్డొచ్చావ్ అని అడిగారు. ఆవు మేయలేదు అంది. ఆవా ఆవా ఎందుకు మేయలేదు అని అడిగారు. గొల్లవాడు నన్ను మేపలేదు అంది. గొల్లవాడా గొల్లవాడా ఆవును ఎందుకు మేపలేదు అని అడిగారు. అమ్మ అన్నం పెట్టలేదు అన్నాడు. అమ్మా అమ్మా ఎందుకు అన్నం పెట్టలేదు అని అడిగారు. పిల్లవాడు ఏడ్చాడు అంది. పిల్లవాడా పిల్లవాడా ఎందుకు ఏడ్చావు అని అడిగారు. చీమ కుట్టింది అన్నాడు. చీమా చీమా ఎందుకు కుట్టావ్ అన్నారు. నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అంది. ఎన్నో అసహజాలు అసంఘాతాలు అయినటువంటి సన్నివేశాలు ఇక్కడ ఉన్నా రీజనింగ్ అడగకుండా ఆలోచించకుండా వినే గొప్ప తెలుగు కథ ఈ ఏడు చేపల కథ. నిజానికి రాజుగారి కొడుకులకు చేపలు వేటాడాల్సిన కర్మ ఏం పట్టింది? అడవికి పోయి క్రూరమృగాలను వేటాడవచ్చు కదా! అయినా ఎవ్వరూ ఈ ప్రశ్న వేయరు. చెరువుకు పోయి చేపలు తెచ్చారే అనుకుందాం. వాటిని ఎండబెట్టడానికి, ఎండిన వాటిని ఎత్తిపోసుకోవడానికి వారి దివానుల్లో నౌకర్లే కరువయ్యారా? నిజానికి ఈ ప్రశ్న ఎంతో వ్యాలిడ్ ప్రశ్న. అయినా ఎవ్వరు ఈ కోణం నుంచి ప్రశ్న వేయరు. ఎవ్వరూ అడగలేదు కదా అని రీజనింగ్ ఇవ్వకపోవడం ఒక మంచి రచయిత లక్షణం కాదు. అందుకే ఈ కథను జాగ్రత్తగా గమనిస్తే, చదువుకుంటే అనేక అంతరార్థాలు, పైకి కనిపించని అనేక విశేషాలు మనకి స్ఫురిస్తాయి. ఇక చూద్దాం. రాజుగారు అంటే మనిషి. ఆయనకు ఏడుగురు కొడుకులు అంటే మనిషిలోని సప్త ధాతువులు. కొడుకులు వేటకు వెళ్ళడము అంటే మనిషి జీవితాన్ని ముందుకు కొనసాగించడం అని అర్థం. జీవితమే ఒక వేట, వేటే ఒక జీవితం.
రాజకుమారులు వేటాడిన ఏడు చేపలు అంటే మనిషికి ఉండే అరిషడ్ వర్గాలు, అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. వీటన్నింటినీ మనిషి సాధన చేసి ఎండగట్టవచ్చు, అంటే పూర్తిగా నియంత్రించవచ్చు అని అర్థం. అందుకే ఈ కథలో ఆరు చేపలను ఎండగట్టినట్లు చెప్పారు. రాజుగారి కొడుకులు ఎండబెట్టిన ఏడు చేపల్లో ఒక చేప ఎండలేదు. ఏమిటా చేప? అదే మనస్సు. దీన్ని జయించడం చాలా కష్టం. ఎంత ప్రయత్నించినా అది ఎండదు. మనసంటే ఏమిటి? మనసంటే సంకల్ప వికల్పాలు. ఒకటి తీరుతుంటే మరొకటి మళ్ళా మొలకలు వస్తూనే ఉంటాయి. మొలిచే కోరికలను తీర్చుకుంటూ పోతూ ఉంటే ఈ జీవితకాలం సరిపోదు. కోరికలన్నిటినీ జయించేసి మోక్షానికి వెళ్ళిపోవాలని ప్రతి ఒక్కరూ ఆరాటపడుతూనే ఉంటారు. మోక్షానికి వెళ్ళాలనుకోవడం కూడా ఒక కోరికే. ఆ కోరికను ఎండగడితే తప్ప మోక్షం రాదు. ఈ చేప ఎండకుండా అడ్డు తగులుతున్నదేది? గడ్డిమేటు. ఇక గడ్డిమేటు అంటే ఏమిటి? కుప్ప పోసిన మనలోని అజ్ఞానం. గడ్డిమేటులాగా పేరుకుపోయిన అజ్ఞానాన్ని తొలగించాలంటే ఎలా మరి? మామూలు గడ్డి కుప్ప అయితే గడ్డి పరకలను పట్టి లాగి పీకి ఒకనాటికి ఖాళీ చేయొచ్చు. కానీ అజ్ఞానం అలాంటిది కాదు. జ్ఞానదాయకమైన మాటలు ఎంత చెప్పినా, ఎన్ని చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా మనం చేత్తో గడ్డి పరకలను లాగినట్టే ఆ కుప్ప తరిగేది కాదు, తగ్గేది కాదు. దాన్ని ఎంత ప్రయత్నించినా తగ్గించడం చాలా కష్టం. మరి అది పోవాలంటే ఏం చేయాలి? ఆవు వచ్చి మేయాలి. ఆవు ఎక్కడి నుంచి రావాలి? అసలు ఆవంటే ఏమిటి? ఆవు అంటే జ్ఞానం. జ్ఞానం అనే ఆవు దొడ్లో ఎగబడి మేస్తే అజ్ఞానం అనే గడ్డి కుప్ప ఎప్పుడుకో ఒకనాటికి అంతరించిపోతుంది. లేదు, జ్ఞానాన్ని అగ్నికణంగా మార్చి గడ్డిమేటు మీద వేస్తే కాలి బూడిదైపోతుంది. అందుకే మనకి భగవద్గీతలో మన కర్మలు వాటి ఫలితాలు జ్ఞానాగ్నిలో దగ్ధమైపోవాలని చెప్తాడు శ్రీకృష్ణుడు. జ్ఞానాన్ని అగ్నిగా మలుచుకోగలిగిన వాడు సిద్ధపురుషుడు, యోగపురుషుడు మాత్రమే. ఈ గోవును ఎవరు మేపాలి? గొల్లవాడు మేపాలి. గొల్లవాడు అంటే ఎవరు? సమర్థ సద్గురుడు, జగద్గురుడు. జ్ఞానరూపమైన భగవద్గీతను లోకానికి ప్రసాదించిన కృష్ణుడు ఆయనే కదా.
అర్జునుడు అనే దూడను అడ్డుపెట్టుకొని వేదం అనే ఆవు పాలు పిండి జ్ఞానరూపంగా మనందరికీ ధారపోశాడు. ఇంత గొప్ప పని చేయవలసిన ఈయన ఆ పని చేయలేదు. ఏమిరా నాయనా, ఆవును ఎందుకు మేపలేదు అని అడిగితే అమ్మ అన్నం పెట్టలేదు అన్నాడు. ఇంతకీ ఆ గొల్లవాడికి అన్నం పెట్టాల్సిన అమ్మ ఎవరు? అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, ఆమెనే ఈ లోకంలో జగన్మాత అని కీర్తిస్తుంది. ఈ జగన్మాత అన్నం పెట్టకపోవడం వల్ల వాడి ఆకలి తీరలేదు. ఓ జగన్మాత, ఈ గొల్లవానికి ఎందుకు అన్నం పెట్టలేదమ్మా అంటే ఆవిడ పిల్లవాడు ఏడ్చాడు అంది. ఇకపోతే ఇంతకీ ఆ పిల్లవాడెవరు? ఆర్తితో దైవానుగ్రహం కోసం అలమటించేవాడే పిల్లవాడు. అవును, ఈ పిల్లవాడు ఎందుకు ఏడుస్తున్నాడు? వాడికి చీమ కుట్టింది. ఎక్కడిది చీమ? దానికే ఇంకో పేరు సంసారం. సంసారం అనే చీమ కుట్టినందుకు ఆ పిల్లవాడు ఏడుస్తున్నాడు. ఆవులను మేపడానికి వచ్చే గొల్లవాడి కన్నా ఆర్తితో దైవానుగ్రహం కోసం ఏడ్చే పిల్లవాడే ముఖ్యం గనుక ఆ పిల్లవాడినే చూసుకుంది. మరి ఆ గొల్లవాడు అమ్మ అన్నం పెట్టకపోవడం వలన తన విధిని నిలిపివేశాడా? లేదు. అమ్మ ద్వారా తన పనిలో భాగమైన శిష్టరక్షణ చేసుకున్నాడు. చీమ కుట్టినందుకు కథలో పిల్లవాడు ఏడ్చినట్టే సంసార బాధలు, ప్రపంచ బాధలు భరించలేక మనం కూడా ఏడుస్తూ ఉంటాం. మనల్ని ఈ బాధలే చీమలై కుడుతున్నాయి. చీమలు పుట్టలోనే ఉంటాయి. ఏమిటి ఈ పుట్ట? మనిషికి ఉండే సంసారం అనే ఒక పుట్ట. ఇంతటి పరమార్థాన్ని చెప్పడం కోసమే జీవితంలోకి అడుగుపెట్టే ముందే ఈ గొప్ప విషయం అందరికీ తెలియాలనే ఒక మంచి సదుద్దేశంతో మన పెద్దలు ఈ కథను ప్రతి పిల్లవాడికి నూరిపోశారు. ఈ కథ తెలియని వ్యక్తి ఉన్నాడు అంటే లేడనే చెప్పాలి.